Hi friends, welcome to our channel Pranvi Creations నవలలోకం all in one. ఆంధ్రప్రదేశ్లోని గర్భిణీ స్త్రీలకు శుభవార్త. తల్లి సురక్ష పథకం ద్వారా ప్రతి గర్భిణీ స్త్రీకి ప్రెగ్నెన్సీ చెకప్ టైంలో ఆరు వేల రూపాయలు, డెలివరీ టైంలో పద్నాలుగు వేల రూపాయలను ప్రభుత్వం ఉచితంగా అందించనుంది. ఈ తల్లి సురక్ష పథకం అనేది తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారనే ఉద్దేశంతో ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్లో పొందగలరు. వీడియోలో చివరి వరకు చూసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. చాలామంది గర్భిణీ స్త్రీలు సరైన వైద్యం అందక చనిపోతున్నారనే ఉద్దేశంతో ఈ తల్లి సురక్ష పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది జనవరిలో ప్రారంభించారు. ఈ పథకం ద్వారా నిరుపేద కుటుంబానికి చెందిన గర్భిణీ స్త్రీలు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించకుండా గవర్నమెంట్ వారే వారికి అమౌంట్ను చెల్లించడం జరుగుతుంది. సిజరన్ ఆపరేషన్ ద్వారా డెలివరీ జరిగితే పద్నాలుగు వేల రూపాయలను, సాధారణ డెలివరీ జరిగితే ఎనిమిది వేల రూపాయలను డైరెక్ట్గా ప్రభుత్వం వారే ఆ ప్రైవేటు హాస్పిటల్కు చెల్లించడం జరుగుతుంది. ఈ తల్లి సురక్ష పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే మహిళలు మీరు ఏ ప్రైవేట్ హాస్పిటల్కి డెలివరీకి వెళ్తారో మీకు సంబంధించిన వైట్ రేషన్ కార్డ్, ఆధార్ కార్డును తీసుకొని వెళ్ళి ఈ తల్లి సురక్ష పథకానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని వారిని అడిగిన ఎల్లా మీ యొక్క సంబంధించిన డీటెయిల్స్ను వాళ్ళు ఫిలప్ చేసి గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. ఇక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆరు వేల రూపాయల విషయానికి వస్తే, గర్భిణీ స్త్రీలు పోషకాహార లోపంతో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్ల ద్వారా ప్రతి మూడు నెలల ఒకసారి రెండు వేల రూపాయలను గర్భిణీ స్త్రీలకు చెల్లించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకునే గర్భిణీ స్త్రీలు ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి కానీ అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళి అప్లై చేసుకోవడం వల్ల ఈ పథకం ద్వారా వచ్చే ఆరు వేల రూపాయలను పొందగలరు. మొత్తం మీద ప్రతి గర్భిణీ స్త్రీ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే పద్నాలుగు వేల రూపాయలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆరు వేల రూపాయలు, టోటల్గా ఇరవై వేల రూపాయలను లబ్ధి పొందే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ను మీ మొబైల్లో పొందాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.